హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, టైం చూసుకునే కదండి వస్తారు ఫుల్ వీడియో కోసం. ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించండి, మంచి రెసిపీని చెప్తాను ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరికీ కమ్మగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కమెంట్ చేసి వెళ్ళండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకోండి. దీన్ని తెలుగులో వచ్చేసి గోబీ పువ్వు అంటారు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇది ఒక అర కేజీ వరకు ఉంటుంది. దాంట్లో పురుగులు ఉండే అవకాశం ఉంటాయి, క్రిములు పురుగులు. అందువల్ల వాటిని ముందే శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక రెండు సార్లు చన్నీళ్ళలో కడుక్కొని తర్వాత పొయ్యి మీద ఇలాంటి బాండల్లో నీళ్లు వేసి అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి ఒక నాలుగు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఎక్కువ మరిగించొద్దండి, ఎక్కువ ఉడిపోతే గుజ్జు గుజ్జు అయిపోతాయి, తినేటప్పుడు ముక్కలు ముక్కలుగా ఉండవన్నమాట. సో ఒక నాలుగు నిమిషాలు మరిగించి పక్కన పెట్టండి. ఇప్పుడు అవి నీళ్ళలోంచి తీసేసి ఇంకో బాండెల్లో ఒక్క స్పూను, టేబుల్ స్పూన్ కాదండి, స్పూన్ నూనె వేసుకొని పావు స్పూన్ కారం, పావు స్పూను ఉప్పు వేసి జస్ట్ లైట్గా నూనెలో వేయించుకోండి, సాల్టెడ్ లాగా. అంటే ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ చేసుకోండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా ఎందుకు అంటే తినేటప్పుడు స్మెల్ రాకుండా, అంటే కాలీఫ్లవర్లో నుంచి ఒక ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది, చక్కగా శుభ్రంగా ఉడుకుతుంది. ఇప్పుడు రెండు నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పొయ్యి మీద బాండలు పెట్టి ఒక్క స్పూన్ నూనె వేసుకొని ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని లావు ముక్కలుగా అన్నా తరుక్కోండి, సన్న ముక్కలుగా అన్నా తరుక్కోండి, ఇబ్బంది లేదు. తరుక్కున్న ముక్కల్ని ఇలాగా నూనెలో వేసి ఒక యాభై సెకండ్లు, అదేనండి ఒక వన్ మినిట్ పాటు వేయించండి. అది సగం పైన వేగాక ఇప్పుడు రెండు పెద్ద సైజు టమోటాలు కూడా వేసి వేయించండి. అవి సెవెంటీ పర్సెంట్ వేగాక టేబుల్ స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత పది సెకండ్లు వేయించి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఈ నువ్వుల ప్లేస్లో కావాలంటే జీడిపప్పులు, జీడిపప్పులు అయితే పది వేసుకోండి. వేరుశెనగ గుళ్ళు అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. ఒకవేళ ఏది లేకపోయినా గసగసాలైనా వేసుకోండి ఒక స్పూన్ వరకు, ఇబ్బంది ఏం లేదు. బట్ ఏదైనా ఒకటి వేసుకుంటే మన కర్రీ అనేది చిక్కగా మసాలాగా గుజ్జు గుజ్జుగా వస్తుంది అంతే. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక ఇంచు చెక్క, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, దంచిన అల్లం వెల్లుల్లి ముద్ద ఉంది వేసుకుంటున్నాను, లేకపోతే ఒక ఇంచు అల్లం ముక్క, మీడియం సైజు వెల్లుల్లి గడ్డ వేసుకొని వే వేసేయండి. ఇప్పుడు ఫ్రెష్గా ధనియాల పొడి వేయకుండా మనం ధనియాలు వేసుకుంటాం. ఎంతంటే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. ఈ కర్రీలో గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు, కానీ ఇలా ఫ్రెష్ మసాలాలు యాడ్ చేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట, చాలా అద్భుతంగా. ఇప్పుడు అది మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి, కొంచెం నీళ్ళు వేసుకోండి. పొయ్యి మీద కూర వండుకోవడానికి దబరనో కడాయో పొయ్యి మీద పెట్టి మూడు టేబుల్ స్పూన్లు, ఏంటంటే టేబుల్ స్పూన్లు మూడు వేసుకోండి నూనె. అది కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని తుంపి వేసుకోండి.
జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే మసాలా కర్రీ కదండి, మసాలా వేస్తున్నాము. కొంచెం పిల్లకాయలకి బాగా అరుగుదల కోసం ఖచ్చితంగా జీలకర్ర వేసుకోండి అర స్పూన్. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు చీలిక చేసుకొని వేసుకోండి, అంతే. అవి ఒక వన్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత మసాలా ఉంది కదండి, మనం మిక్సీ పట్టుకున్న మసాలా, ఆ మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు వేయించితే నూనె పైకి తేలుతుంది. చూపిస్తాను. నూనె పైకి తేలిన తర్వాత మనం మసాలా, అదే పొడి మసాలాలు వేసుకుందాం. నిజంగా అండి ఒక్కసారి ట్రై చేయండి. కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయనేది మాట వాస్తవం అండి. అవి పోవడానికి నేను ముందే టిప్ చెప్పాను కదా, వేడి నీళ్ళు ఉప్పు పసుపు వేసిన వేడి నీళ్ళలో మూడు నిమిషాలు మరు మరిగించి తీసాము. ఏమన్నా ఉంటే దాంట్లో కలిసిపోతాయి, ఏమీ ఉండవు, హ్యాపీగా తినొచ్చు. మసాలా బాగా వేగిపోయిన తర్వాత పసుపు అర స్పూన్ వేసాను, కారం రెండు స్పూన్లు వేసుకున్నాను, ఉప్పు వచ్చేసి రుచికి సరిపడ వేసుకున్నాను, లేదా ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం, తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేయించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి, తక్కువైతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఉడికించిన వేయించిన కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకొని ఇలాగా మిక్సీ జార్లో మసాలా పట్టుకున్నాం కదండి, దాంట్లో ఒక లేదా ఒక హాఫ్ లీటర్ పోసానండి నేను, అంటే కొంచెం కూర ఎక్కువ కావాలి నాకు, అందుకే హాఫ్ లీటర్ పోసాను. హాఫ్ లీటర్ నీళ్ళు పోసిన తర్వాత చూపిస్తాను చూడండి, నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు, అలాగని గట్టిగా అవ్వకూడదు. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది అన్నమాట కూర. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఖచ్చితంగా ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉడికిచ్చాం, నూనెలో వేయించుకున్నాం, సో ఎక్కువసేపు ఉడకడానికి టైం పట్టదు. ఇలాగా మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తయారైంది పులుసు గ్రేవీ. నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, చిక్కగా తయారైంది. నిజంగా ఫ్రెండ్స్ చాలా కమ్మగా వచ్చింది. ఈ స్టేజ్లో మీరు కరివేపాకు కొత్తిమీర వేసుకోండి. నాకు లేవు కాబట్టి నేను వేయలేదు. మీరు ఉప్పు కారం తక్కువైనా కూడా వేసుకోండి. గరం మసాలాలు ఏమి వేయొద్దండి, న్యాచురల్ టేస్ట్తో చాలా కమ్మగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, సరేనా? సరే, వెళ్ళే ముందు ఇంతసేపు చూశారు కదండి, నన్ను సపోర్ట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ పెట్టి వెళ్ళండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్.